నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన latest movie Arjun son of Vyjayanthi. Debut director Pradeep Chilukuri తెరకెక్కించిన ఈ సినిమాలో సీనియర్ నటి విజయశాంతి కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం సమ్మర్ స్పెషల్గా రిలీజ్కు రెడీ అయ్యింది. ఈ నేపథ్యంలో జోరుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మూవీ ప్రమోషన్స్లో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా భాగమయ్యారు. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలోని సెకండ్ సింగిల్ను బుధవారం చిత్తూరులో నిర్వహించిన గ్రాండ్ ఈవెంట్లో ముచ్చటగా బందాలే అనే పాటను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా Kalyan Ram pre release event update అందించారు. అంతేకాదు, దీని చీఫ్ గెస్ట్ ఎవరనేది కూడా వెల్లడించారు. ఏప్రిల్ పన్నెండున గ్రాండ్గా ఈవెంట్ చేస్తామని చెప్పిన కళ్యాణ్ రామ్ తన తమ్ముడు తారక్ ఈ వేడుకకు వస్తాడనే విషయాన్ని రివీల్ చేశాడు. ఎన్టీఆర్ తన అన్న కళ్యాణ్ రామ్ సినిమాలకు సపోర్ట్ చేయడానికి ఎల్లప్పుడూ ముందే ఉంటారు. ప్రీ రిలీజ్ ఈవెంట్స్కు ముఖ్య అతిథిగా హాజరై అభిమానులు ఉత్సాహపరుస్తూ ఉంటారు. అన్నదమ్ములు ఇద్దరూ ఒకే స్టేజ్ మీద కనిపించి చాలా కాలమైంది. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లో తెరకెక్కిన దేవరా వన్ మూవీ ఈవెంట్ను క్యాన్సిల్ చేయడంతో ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. అయితే ఇప్పుడు Arjun son of Vyjayanthi cinema pre release ఈవెంట్కు తారక్ గెస్ట్గా వస్తున్నారని కళ్యాణ్ రామ్ చెప్పడంతో అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఎన్టీఆర్ తన బావమరిది నార్నే నితిన్ నటించిన మ్యాడ్ స్క్వేర్ మూవీ సక్సెస్ సెలబ్రేషన్లో పాల్గొన్నారు. ఇప్పుడు సోదరుడి కోసం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా ఈవెంట్కు హాజరు కానున్నారు. కొద్ది రోజుల వ్యవధిలోనే రెండుసార్లు పబ్లిక్ ఫంక్షన్లో తారక్ను చూసే అవకాశం వస్తుండటంతో అభిమానులు ఖుషి అవుతున్నారు. హైదరాబాద్లోనే ఈ వేడుక జరుగుతుందని భావిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై మంచి హైప్ ఉంది. తారక రాముడి రాకతో అది మరింత ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంది. తల్లి కొడుకుల సెంటిమెంట్లతో కమర్షియల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం తెరకెక్కుతోంది. ఇందులో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు సోహెల్ ఖాన్ విలన్ పాత్ర పోషిస్తున్నారు. అజనీష్ లోక్నాథ్ సంగీతం సమకూరుస్తున్నారు. అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసు సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రాన్ని ఏప్రిల్ పద్దెనిమిదిన గ్రాండ్గా రిలీజ్ చేయడానికి మేకర్స్ ఏర్పాట్లు చేస్తున్నారు.